నేను వచ్చేసా. Hi friends, welcome back to another mini vlog. అందరికీ కూడా హ్యాపీ దసరా అండి. యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఈ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. సో అలాగే ఇవాళ ఎవరైనా బర్త్డేలైనా మ్యారేజ్ డే అయినా సో మీ అందరికీ కూడా హ్యాపీ బర్త్డే అండి and happy wedding anniversary. So మీ అందరూ హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏం చేయలేక ఫ్లిప్కార్ట్ నుంచి ఏదో వచ్చింది, ఏం ఆర్డర్ పెట్టావు అని అనుకుంటున్నారా? చెప్తాను ఆగండి. వాచ్ అయితే ఆర్డర్ పెట్టారు. సో మాకు తెలిసిన వాళ్ళే అనమాట. ఈ వాచ్ అయితే మాది కాదులేండి, మమ్మల్ని అయితే తీసుకోమని చెప్పారు, మేమైతే తీసుకుంటున్నాము. సో ఇది చాలా కాస్ట్ ఈ వాచ్, అందుకోసం అనేసి వాళ్ళతోనే ఓపెన్ చేపిస్తున్నాము. ఓపెన్ చేపించేది కూడా వీడియో అయితే తీస్తున్నాను. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ కంపెనీ ఏంటో అసలు ఇదేంటో నాకేం తెలియదు, ఎందుకంటే నేను ఓపెన్ అంటే నేను ఓపెన్ చేయలేదు. ఫస్ట్ ఏంటంటే నేను ఆర్డర్ పెట్టలేదు కాబట్టి. సో మొత్తానికైతే వాచ్ అయితే చాలా బాగుంది, జెంట్స్ వాచ్ అనమాట. సో చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేను యాడ్ చేస్తాను, ఓకేనా? సో ఈ వాచ్ కాస్ట్ తెలిస్తే షాక్ అయిపోతారు. సో ఎక్కువైతే కాదు, మా బడ్జెట్కి ఇది ఎక్కువే, మీకైతే ఎక్కువ కాదా అని నాకు తెలియదులే కానీ. సో ఇంకా ఫోర్ థౌజండ్ అనమాట. అసలుకైతే సిక్స్ థౌజండ్ ఉండేది, ఆఫర్లో ఫోర్ థౌజండ్కి వచ్చింది. సో నేను మమ్మల్ని ఓపెన్ చేయమని చెప్పారు. సో ఫస్ట్ అయితే మేమే ఓపెన్ చేసి సో నా చేతికి అలా పెట్టుకున్నాం అనమాట. చాలా బాగుంది. సో మీ వా ఈ వాచ్ మీకు నచ్చిందా? సో నచ్చితే కామెంట్ సెక్షన్లో బాగుందని చెప్పండి. అలాగే వీడియోకి లైక్ చేసేయండి. మన ఛానల్లో హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్కి దగ్గరగా రీచ్లో ఉన్నాం కాబట్టి సో ఎవరైనా ఇన్ కేస్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? సో వాచ్ అయితే చాలా బాగుంది కదా, ఇప్పటికే చాలాసార్లు చెప్తున్నావు శైలా, కానీ జెంట్స్కి అయితే ఇది సూపర్ ఉంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends, have a nice day. Once again happy Dasara.